Nandhyala జిల్లా నందికొట్కూరు నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలోని జూపాడు బంగ్లా మండలంలో తరిగోపుల గ్రామంలో దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల నుంచి బ ఎనుములను కాస్తున్నటువంటి బర్రెల రాజుగా పేరు గుర్తింపులు పొందడం జరిగింది. ఇతను ఒక tdp పార్టీ అభిమానిగా చెప్పవచ్చును. ప్రస్తుతం జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిస్తే దాదాపుగా రెండు నెలలు ఈ ఎనుములను ఫ్రీగా కాస్తా అని చెప్పేసి రైతన్నలకు అందరికీ కూడా అతను తెలియచేయడం జరిగింది. అదే అతని పేరే మనం ఈ బరుగుడ్ల రాజుగా చెప్పొచ్చు. పార్టీపై ఉన్నటువంటి అభిమానంతో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తేనే సామాన్య ప్రజలందరికీ కూడా మేలు జరుగుతుంది అని ఒక ఆలోచనతోటే ఇలా రైతన్నలందరికీ నేను నా వంతు సహాయంగా నేను ప్రభుత్వానికి, tdp ప్రభుత్వానికి నేను ఇలా సహాయం చేయడం జరుగుతూ ఉందని దాదాపుగా ఇతనికి ఒక నెలకు వచ్చేసి ముప్పై వేల రూపాయలు ఆదాయం వస్తుంది. అలా అనుకున్నట్లయితే రెండు నెలలు కలిసి అరవై వేల రూపాయలకు రూపాయలు ఎలాంటి ఒక రూపాయి రైతన్నల దగ్గర తీసుకోకుండా ఎనుములను ఫ్రీగా కాస్త అంటున్న ఎనుముల రాజుగా మనం చెప్పుకోవచ్చును. అంటే ఇతని దీని అంతా బట్టి అతనికి తెలుగుదేశం పార్టీపై ఎంత అభిమానం ఉంటే ఈ విధంగా ప్రశంసలుగా చెప్పవచ్చునని చెప్పేసి చాలామంది ప్రజలు కూడా ఆశ్చర్యపోయే విధంగా ఇతను ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరిగింది. ఒక్కసారిగా అతని మాటలో మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
తరియేపులా నేను రాజును బర్రెలు కాస్తున్నా. చిన్నగా అంటే నాలుగేళ్ళు అవుతుంది. నేను tdp అభిమానము. రోడ్లు లేదు, ఇక్కడ ఏం లేదు. చంద్రబాబు వచ్చినా మనకు రోడ్లు కానీ ఒక బిల్డింగులు కానీ ఇంకా వాళ్ళు వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేసేది ఉండదు.
మీకు ఎందుకు tdp అంటే అంత అభిమానం?
మాకు పనులు అయితేనే అభిమానం. మాకు మాకు బిల్డింగులు వచ్చే మొత్తం ఏరుకు తిన్నారు నాయకులు.
అంటే
ఇంకా ఎట్టేస్తాం వాళ్ళకు ఓట్లు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట బర్రెలు కాస్తున్నారు?
నేను నలభై ఏళ్ళు పోతే బర్రెలు కాబట్టి ఏ ఒక సెంటు పొలం లేదు. బిల్డింగ్ వచ్చాక మొత్తం ఏరుకు తిన్నారు.
అంటే మీరు తెలుగుదేశం పార్టీ గెలిస్తే రెండు నెలలు ఫ్రీగా బరుగుర్లను కాస్తున్నారంట, నిజమేనా?
ఆ నిజమే.
అంటే మీకు నెలకు వచ్చేసి ఎంత వస్తుంది మామూలుగా బరుగుర్ల పైన?
బర్రెల పైన ఇద్దరం పోతున్నాం, ముప్పై వేలు వస్తాయి నెలకు.
అంటే మీకు రెండు నెలలు కలిపి అరవై వేలు లాస్ అయినా కూడా పర్లేదా?
అయినా పర్వాలేదు.
అంటే ఎందుకు అంత అభిమానం?
అభిమానం చంద్రబాబు వచ్చే మనకు పనులు చేస్తాడు. ఒక బిల్డింగ్ కానీ, ఒక రోడ్లు కానీ, ఒక నీళ్ళు కానీ మనకు బాగుంటుంది.
ఎంతమంది అంటే మీ ఇంట్లో ఎంతమంది ఓటేశారు?
మా ఇంట్లో పది మంది.
అంటే మీకు చంద్రబాబు నాయుడు అంటే అభిమానం కదా, అంటే ఎంతమంది ఓటు వేయించారు మీరు?
అభిమానం. ఒక ముప్పై మంది నలభై మంది వరకు ఇప్పించినాం తిరిగి.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అరవై వేలు నష్టం అంటే మీకు ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవా?
ఏం పరిశీలించలేదు, మా అభిమానమైనా కాస్త అని చెప్పిన.
మరి మీరు ఆ మాట అంటే బర బరగులను ఫ్రీగా కాస్తా అంటే రైతులు ఏ విధంగా ఏమంటున్నారు అప్పుడే?
వాళ్ళు వాళ్ళ అనలేదు, నేను నేను సొంతం అన్నా. మా పౌరుతం వచ్చి నేను రెండు నెలలు ఫ్రీ కాస్త అని చెప్పిన.
అంటే వాళ్ళు సంతోషపడుతున్నారా లేకపోతే మేము అందరం వేస్తామంటున్నారా?
ఇలా సంతోషమే అన్నారు. మొత్తం తెలుగుదేశం వేస్తామన్నారు, మనకు అంత అభిమానం అన్నారు, బాగుంది. మనకు ఏడున్నర వరకు బాగా జరిగింది బూతులు. మనకు అక్కడ హైదరాబాద్ నుండి బాగానే వచ్చినారు ఈ ఓట్లు వేయనీకే. బాగా బాగా అనుకున్నాం మేము. ఈ ఇప్పుడు వచ్చినట్టే ఇప్పుడు రాలేదు అసలు జనాలు.
దాదాపు అంటున్నారు మీరు యాభై కుటుంబాల దగ్గరుండి తెలుగుదేశానికి ఓటు వేయించారని, నిజమేనా?
నిజమే.
అదే చాలా మంది కూడా చంద్రబాబు నాయుడు అభిమానంతో ఇలా రెండు నెలలు పశువులు కాస్తామంటే రైతులు కూడా ఆనందపడి ఖచ్చితంగా తెలుగుదేశం వేస్తామన్నారు.
ఒక రామ సముద్రం పోయి ఒక పోయి చెప్పొచ్చిన, బా మన చంద్రబాబు నాయుడు వచ్చినా మనకు రోడ్లు కానీ ఇంత బరోడ్లకు మేపులు కానీ అన్నీ చెప్పి కారేసుకు పోయి చెప్పొచ్చిన. సరే నువ్వు ఇటు చెప్తాట అన్నారు రామసముద్రం ఒక. నువ్వు చిన్నప్పుడు చెప్తూనే ఉండవు, మీకు మీకు బిల్డింగులు రావు, మీకు రోడ్లు వేయరు అని చెప్తూనే ఉండవు, నువ్వు చెప్పినట్టునే మాకు అట్నే అవుతుంది అని అన్నారు వాళ్ళు.
ఈసారి ఖచ్చితంగా వేస్తామన్నారా వాళ్ళు?
ఖచ్చితంగా చేస్తామన్నారు.
మళ్ళీ ఓట్లు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు పోయి కలిసి వచ్చారేమన్నా?
మొన్న కార్య కార్యకు పోయి ఐదారు మంది పోయి కలిసి వచ్చినాం. వచ్చే tdp అన్నారు ఆడ.
అప్పుడు వాళ్ళ స్పందన ఎలా ఉందంటారు? అంటే వాళ్ళ ఆలోచన విధానం అంటే ఓట్లు వేసాం కదా వాళ్ళ ఆనందం ఖచ్చితంగా tdp వస్తుంది అంటున్నారు, అంటే ఏ విధంగా?
ఖచ్చితంగా tdp వస్తుంది అన్నారు.
అంటే మీ ఊరికి రామసముద్రానికి ఎంత దూరం ఉంటుంది?
ఐదు ఉంటుందేమో, ఐదు ఉంటుంది.
అంటే మీరు tdp కే ఓటు అయినా అక్కడికి వెళ్ళి మీరు కలిసి వచ్చారా?
కలిసి వచ్చినాం, ఓకే అన్నారు. ఒక నలుగురు వచ్చిండ్రి, బాగా చేసినారు, బాగుంది అని వాళ్ళు అన్నారు.
దాదాపు రామసముద్రానికి కూడా ఒక రోడ్డు లేదన్నారు.
రోడ్డు లేదు, బ్రిడ్జిగా సదరంగా లేదు. పోయి చెప్పు, నేను పోయి మాట్లాడొచ్చిన, మీకు ఆయన వచ్చినా మీకు బ్రిడ్జి రోడ్లు అని చెప్పిన, నువ్వు చెప్పినట్టునే బాగా చెప్పినావు అని అన్నారు వాళ్ళు. అందుకోసం ఏటో అంతా తెలుగుదేశం వేసినాం అని చెప్పినారు.